సత్యయుగంలో ఆ శ్రీ మహావిష్ణువునే జయించి ముల్లోకాలను పాలించాలన్న అత్యాశతో హిరణ్యకశ్యపుడు శ్రీశైలంలో తపస్సు చేశాడు. త్రేతాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే సీతాదేవి సమేతంగా శివుడిని పూజించి శ్రీశైలంలో శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఇక ద్వాపర యుగంలో అస్త్రశస్త్రాలను పొందడానికి, కురుక్షేత్రంలో తిరుగులేని విజయాన్ని సాధించడానికి పాండవులు ద్రౌపది సమేతంగా ఆరు శివలింగాలను శ్రీశైలంలో ప్రతిష్ఠించారు. ఈ శివలింగాలన్నీ ఇప్పటికీ శ్రీశైలంలో కనిపిస్తాయి అండ్ వాటిని ఎవరు ప్రతిష్ఠించారు అన్న పేర్లు కూడా మెన్షన్ చేస్తుంటాయి. అయితే ఎన్ని యుగ యుగాలుగా దేవదేవులు సైతం దర్శించుకుంటున్న ఈ శ్రీశైలం ఎలా ఏర్పడింది అన్న విషయంతో పాటు శివుడి జ్యోతిర్లింగం, సతీదేవి శక్తిపీఠం ఒకే చోట ఉన్న ఏకైక పుణ్యక్షేత్రంగా శ్రీశైలం ఎలా మారింది అన్న విషయాన్ని ఈ వీడియోలో చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో నెక్స్ట్ పది నిమిషాలు అలా వెనక్కి కూర్చొని రిలాక్స్ అవుతూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను మిమ్మల్ని కొన్ని లక్షల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to A Touch of Mystery Telugu. పూర్వం శిలాదుడు అనే ఒక మహర్షి మరణం అంటూ లేని దైవ సమానులైన కొడుకుల కోసం తపస్సు చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడే పవిత్రమైన క్రౌంచ పర్వతాల మీదకు ఎక్కుతూ ఒక రాయి దగ్గర ఆగి కళ్ళు మూసుకొని ఒంటికాలు మీద నించొని శివనామస్మరణ చేస్తూ ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. కానీ శిలాదుడు మాత్రం తన కఠోర దీక్షను ఆపలేదు. అప్పుడే తన భక్తిని మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి శిలాదుణ్ణి ఏం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు శిలాదుడు, ఓ పరమేశ్వర, నా తపస్సును మెచ్చి నా కళ్ళ ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. నాకు నిత్యం శివభక్తితో ధర్మబద్ధంగా ఉండే చావనేదే లేని కొడుకుల్ని ప్రసాదించండి అని కోరాడు. అది విన్న పరమేశ్వరుడు ఒక్క క్షణం ఆలోచించి తనను ఒక యజ్ఞాన్ని మొదలు పెట్టమని, ఆ యజ్ఞంలోని అగ్ని నుండి తన కుమారులు బయటకు వస్తారు అని చెప్పాడు. అలా శివుడి ఆజ్ఞ మేరకు శిలాదుడు ఒక యజ్ఞాన్ని మొదలు పెట్టాడు. ఆ యజ్ఞంలోని అగ్ని నుండి నంది, పర్వత అనే ఇద్దరు ధర్మబద్ధమైన చావనేదే లేని కుమారులు బయటకు వచ్చారు. అయితే నంది చిన్నప్పటి నుండే వేదాలను, శస్త్రాలను నేర్చుకుంటూ భయం అనేదే లేని తెలివైన శివభక్తుడిగా పెరిగితే, పర్వతుడు మాత్రం ప్రశాంతంగా శివుడికి పూజలు చేస్తూ శివుడి కోసం ధ్యానం చేస్తూ ఒక ఋషిలా పెరిగాడు. అందుకే పరమేశ్వరుడు నందిని తన వాహనంగా, కైలాసానికి ద్వారపాలకుడిగా, ఆయన్ని పూజించే గణాలకు అధిపతిగా నియమించాడు. అయితే పర్వతుణ్ణి మాత్రం అతని కోరిక ప్రకారం శ్రీశైల పర్వతంగా మార్చి ఆ పర్వతం మీదే మల్లికార్జున జ్యోతిర్లింగంగా కొలువు తీరుతానని, అదే కొండ మీద భ్రమరాంబాదేవి శక్తిపీఠం కూడా ఏర్పడుతుందని, తన మీద లక్షల మంది భక్తులు శివనామస్మరణ చేస్తూ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటారు అని చెప్పాడు. అది విన్న పర్వతుడు ఆనందంతో మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పాడు. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని వేల సంవత్సరాల తరువాత ఒకరోజు పరమేశ్వరుడి మామైన దక్షుడు దక్ష యజ్ఞాన్ని నిర్వర్తిస్తుంటాడు. అయితే ఈ యజ్ఞానికి దక్షుడు శివుణ్ణి, సతీదేవిని ఆహ్వానించలేదు. వాళ్ళను పిలవకపోయినా ఆ యజ్ఞానికి వచ్చినందువల్ల దక్షుడు సతీదేవిని, శివుడిని చాలా దారుణంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి అక్కడ హోమం జరుగుతున్నటువంటి అగ్నిగుండంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అది చూసిన పరమశివుడు సతీదేవి మృతదేహాన్ని చేతిలో పట్టుకుని కోపంతో రుద్రతాండవం చేస్తూ ముల్లోకాలనే నాశనం చేయబోతాడు. దాన్ని ఆపడానికి ఇక ఏ దారి లేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదిలి సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క ముక్కలుగా చేస్తాడు. ఆ యాభై ఒక్క ముక్కలు ప్రపంచం మొత్తంలో ఖండ ఖండాలుగా పడిపోతాయి. అండ్ అందులో పద్దెనిమిది భాగాలు మన భారతదేశంలో పడ్డాయి. వాటిని మనం అష్టాదశ శక్తి పీఠాలుగా పిలుచుకుంటాం. అయితే పర్వతుడికిచ్చిన వరం కారణంగా ఆ పద్దెనిమిది భాగాల్లో సతీదేవి మెడభాగం ఈ శ్రీశైలం కొండ మీద పడి భ్రమరాంబదేవి శక్తిపీఠం ఏర్పడింది. అంటే శ్రీశైలం కొండ మీద జ్యోతిర్లింగం ఏర్పడడానికన్నా ముందే శక్తిపీఠం ఏర్పడింది. ఇక ఆ తర్వాత శ్రీశైలంలోని జ్యోతిర్లింగం ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు కైలాసంలో శివపార్వతుల మధ్య వాళ్ళ కుమారులైన విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్యుడికి పెళ్లి చెయ్యాలి అన్న డిస్కషన్ జరుగుతుంది. అయితే ఇద్దరిలో ఎవరికి ముందు పెళ్లి చేయాలి అని కన్ఫ్యూజ్ అవుతున్నప్పుడే ఇద్దరికి ఒక పోటీ పెట్టి అందులో ఎవరు గెలిస్తే వాళ్ళకే ముందు పెళ్లి చెయ్యాలి అని డిసైడ్ అవుతారు. అప్పుడే విఘ్నేశ్వరుడిని కార్తికేయుడిని పిలిచి, కుమారులారా, మేము మీ ఇద్దరిలో ఎవరికి ముందుగా పెళ్లి చేయాలి అని ఆలోచించే క్రమంలో మీ ఇద్దరి మధ్య ఒక పోటీ పెట్టాలి అని నిర్ణయించుకున్నాం. అదే ఈ ముల్లోకాలను అత్యంత వేగంగా చుట్టి రావడం. మీలో ఎవరైతే ఈ పోటీలో గెలుస్తారో వాళ్ళకే ముందుగా పెళ్లి చేస్తాము అని చెప్పారు. దాంతో అక్కడున్న కొంతమంది విఘ్నేశ్వరుని చూసి నవ్వడం మొదలు పెట్టారు. ఎందుకంటే విఘ్నేశ్వరుడి వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి. ఎలుక నెమలితో పోటీ పడ్డం అసాధ్యమని, ఖచ్చితంగా కార్తికేయుడే గెలుస్తాడని అక్కడున్న వాళ్లతో పాటు కార్తికేయుడు కూడా నమ్మాడు. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తన నెమలి మీద కూర్చొని మెరుపు వేగంతో కార్తికేయుడు కైలాసం నుండి బయలుదేరాడు. అయితే విఘ్నేశ్వరుడు మాత్రం కనీసం ఎలుక మీద కూడా కూర్చోకుండా ఆలోచించడం మొదలు పెట్టాడు. అక్కడున్న వాళ్ళందరూ విఘ్నేశ్వరుడు తన ఓటమిని ఒప్పేసుకున్నాడని, కార్తికేయుడి విజయం తథ్యమని భావించి లోలోపల నవ్వుకోవడం మొదలుపెట్టారు. కానీ ఇంతలో విఘ్నేశ్వరుడు శివపార్వతుల దగ్గరకు వచ్చి కళ్ళు మూసుకుని వాళ్లకు నమస్కరిస్తూ వాళ్ళ చుట్టూ మూడు సార్లు తిరిగి వాళ్ళ ఎదురుగా నించొని, నా పోటీ పూర్తయింది అని అన్నాడు. అక్కడున్న వాళ్ళతో పాటు శివపార్వతులు కూడా కన్ఫ్యూజ్ అయ్యి, అదేంటి కుమారా, నువ్వు ఈ ప్రదేశం నుండి కనీసం కదలను కూడా లేదు, అలాంటిది నువ్వెలా పోటీలో గెలిచావు అని అడిగారు. అప్పుడు విఘ్నేశ్వరుడు, మీరు నన్ను ముల్లోకాలను చుట్టి రమ్మన్నారు, కానీ నాకు తల్లిదండ్రులైన మీరే ప్రపంచం, అందుకే మీ చుట్టే మూడు సార్లు తిరిగాను అని సమాధానం ఇచ్చాడు. దాంతో శివపార్వతులు విఘ్నేశ్వరుడి తెలివిని అభినందించి ఆ పోటీలో విఘ్నేశ్వరుడిని విజేతగా ప్రకటించారు. అండ్ ఆ తర్వాతే బ్రహ్మకుమారులైన సిద్ధి బుద్ధితో విఘ్నేశ్వరుడు వివాహం కూడా జరిపించారు. అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అష్ట కష్టాలు పడుతూ ముల్లోకాలను చుట్టొచ్చిన కార్తికేయుడు మాత్రం గుండె పగిలి అవమానంగా భావించి, ఇక నేను జీవితంలో పెళ్లి చేసుకోను, నాకు ఎటువంటి కుటుంబ బాధ్యతలు అక్కర్లేదు అని చెప్పి కోపంతో తన నెమలి మీద కూర్చొని కైలాసం నుండి ఈ శ్రీశైలం మీదకు వచ్చి ప్రశాంతత కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అయితే విషయం తెలుసుకున్న శివపార్వతులు తమ కొడుకును ఎలాగైనా ఒప్పించి తిరిగి కైలాసానికి తీసుకుని రావాలి అని నిర్ణయించుకుని వాళ్ళు కూడా ఈ శ్రీశైలం కొండ మీదకు వచ్చారు. అయితే కార్తికేయుడిని తిరిగి కైలాసానికి రప్పించడానికి ఎంత ప్రయత్నించినా, ఎన్నిసార్లు బ్రతిమలాడినా కార్తికేయుడు మాత్రం నాకు ఒంటరిగా ఏ బాధలు లేకుండా ఇక్కడే ఉండిపోవాలి అని ఉంది, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అని అనేశాడు. కార్తికేయుడిని తిరిగి కైలాసానికి తీసుకువెళ్లడం అసాధ్యమని అర్థం చేసుకున్న శివపార్వతులు వాళ్ళ కుమారుడి మీద ప్రేమతో వాళ్ళు కూడా అదే శ్రీశైలం కొండ మీద శివుడు జ్యోతిర్లింగంగా, పార్వతీదేవి శక్తిపీఠంగా శాశ్వతంగా అక్కడే ఉండిపోయారు అని స్కంద పురాణంలోని శ్రీశైల కాండలో మెన్షన్ చేశారు. అయితే అలా కొలువైన పార్వతీదేవిని భ్రమరాంబ దేవిగా పిలవడం వెనక ఒక కథ ఉంది.
పూర్వం అరుణాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి తనకు చావులేని జీవితం కావాలని అమరత్వాన్ని ప్రసాదించమని కోరుతాడు. అమరత్వం సృష్టి విరుద్ధమని భావించిన బ్రహ్మ నీకు రెండు కాళ్ళున్న మనిషి వల్ల కానీ నాలుగు కాళ్ళున్న జంతువుల వల్ల కానీ ఎప్పటికీ మరణం సంభవించదు అనే వరాన్ని ఇచ్చాడు. ఇక ఆ వరముందన్న అహంకారంతో అరుణాసురుడు శ్రీశైల పర్వత ప్రాంతంలో ఉన్న మునులను, ఋషులను అష్ట కష్టాలు పెట్టడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఋషులు అప్పటికే అక్కడ కొలువై ఉన్న పార్వతీదేవిని ప్రార్థించడం మొదలు పెట్టారు. మునుల కష్టాన్ని, అరుణాసురుడుకున్న వరాన్ని అర్థం చేసుకున్న పార్వతీదేవి లక్షల కొద్దీ తేనెటీగల గుంపుగా మారి ఆ అరుణాసురుడిని చుట్టుముట్టి చంపేసింది. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం కేవలం రెండు లేదా నాలుగు కాళ్ళున్న జీవులు మాత్రమే అరుణాసురుడిని చంపలేవు. అందుకే పార్వతీదేవి ఆరు కాళ్ళుండే తేనెటీగల రూపంలో అతన్ని వధించింది. తేనెటీగలను సంస్కృతంలో భ్రమరాలు అని పిలుస్తారు కాబట్టే అప్పటి నుండి పార్వతీదేవిని భ్రమరాంబ అనే పేరుతో పిలవడం మొదలు పెట్టారు. అండ్ ఆ కొండ మీదకు వచ్చిన మొదటి రోజు నుండి పార్వతీదేవి మల్లెపూలతో శివుడిని పూజిస్తూ ఉండడం వల్ల ఆయన్ని మల్లికార్జునుడు అనే పేరుతో పిలుస్తారు. సో ఇలా శివుడు పర్వతుడికిచ్చిన వరం ప్రకారం ఆయన మల్లికార్జున జ్యోతిర్లింగంగా, పార్వతీదేవి భ్రమరాంబాదేవి శక్తిపీఠంగా శ్రీశైలం కొండ మీద కొలువు తీరారు. వీళ్ళిద్దరూ అక్కడికి రావడానికి కారణమైన కార్తికేయుడు కూడా కుమార భైరవ స్వామిగా ఆ కొండ మీదే కొలువు తీరాడు. అంటే మీరు ఈ రోజు శ్రీశైలంలో చూస్తున్న ఈ శ్రీ పర్వతమే ఆ రోజు శివుడి వరం పొందిన పర్వతుడు. స్వయంగా మన చేత్తో తాకగలుగుతున్న ఆ శివలింగమే పరమేశ్వరుడు. అండ్ చివరిగా మన కళ్ళ ముందు దగదగ మెరిసిపోతూ కనిపించే ఆ భ్రమరాంబదేవి ఆ శివుడి శక్తి స్వరూపమైన Parvatidevi. So that's it for the video guys. ఈ వీడియో చూస్తున్నంత సేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే సిక్స్ పిఎం కి ఒక న్యూ వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి. So this is Durga Prasad signing off. Bye.